భారత జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ NHAI, road రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ MORTH FASTag annual pass అనే నూతనంగా ప్రారంభించింది. ఈ fastag యాన్యువల్ పాస్ని ఎలా అప్లై చేసుకోవాలి, దీని ఫీజు ఎంత, ఈ పాస్ వ్యాలిడిటీ ఏంటి, దీని రూల్స్ అనేవి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఫాస్టాగ్కు సంబంధించి వాహనదారులకు ఇది శుభవార్తే అని చెప్పాలి. భారత జాతీయ రహదారుల ప్రాధికారిక సంస్థ fastag యాన్యువల్ పాస్ని అయితే ప్రవేశపెట్టింది. స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ఆగస్టు 15 నుంచి ఈ అందుబాటులోకి వచ్చింది. తరచుగా జాతీయ రహదారులపై ప్రయాణించే వారికి పదే పదే రీఛార్జ్ చేసుకునే శ్రమను తగ్గించడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అంతేకాకుండా వారి ప్రయాణాన్ని సులభతరం చేసుకోవడంతో పాటు చౌకగా మార్చడం మరో లక్ష్యం. పదే పదే రీఛార్జ్ చేసే శ్రమను తగ్గించడం, టోలు లావాదేవీలను వేగవంతం చేయడం, ప్లాజాల దగ్గర రద్దీని తగ్గించడం, టోలు ప్లాజాల దగ్గర చెల్లింపులను మరింత ఈజీ చేయడమే దీని ముఖ్య ఉద్దేశం. ఈ వార్షిక ప్లాన్ ధర 3000గా నిర్ణయించారు. ఈ మొత్తాన్ని చెల్లించిన ప్రైవేటు వాహన యజమానులు ఏడాది పాటు లేదా 200 వరకు టోల్ క్రాసింగ్ల వరకు అయితే టోల్ చెల్లించాల్సిన అవసరం ఉండదు. కార్లు, జీపులు, వ్యాన్ల వంటి వాణిజ్యేతర వాహనాలకు మాత్రమే ఈ సౌకర్యం వర్తిస్తుంది. ఈ పాసును కొనుగోలు చేయాలంటే వాహనానికి ఇప్పటికే fastag యాక్టివ్గా అయి ఉండాలి. దీనిని రాజ్మార్గ్ యాత్ర యాప్ ద్వారా కానీ, NHAI అధికారిక వెబ్సైట్ ద్వారా కానీ ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ పాసు కేవలం NHAI కేంద్ర రవాణా మంత్రిత్వ శాఖ పరిధిలోని జాతీయ రహదారులు, ఎక్స్ప్రెస్ వేలపై మాత్రమే చెల్లుబాటు అవుతుంది. ముంబై పూణే ఎక్స్ప్రెస్ వే, సమృద్ధి మహామార్గ్, అటల్ సేతు వంటి రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలోని రహదారులపై ఈ పాసు పనిచేయదు. ఆయా మార్గాల్లో ప్రయాణం చేసేటప్పుడు fastag వ్యాలిడ్ నుంచే యథావిధిగా టోల్ రుసుము కట్ అవుతుంది. మరో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఒక వాహనంపై తీసుకున్న పాసును మరో వాహనానికి బదిలీ చేయడానికి వీలుండదు. అలాగే 200 ట్రిప్పులు లేదా ఏడాది గడువు ముగిసిన తర్వాత పాసు గడువు ముగుస్తుంది. వినియోగదారులు కావాలనుకుంటే మళ్ళీ కొత్తగా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పాస్కి ఆటో రెన్యువల్ సౌకర్యం లేదు. ఉదాహరణకు ఈ ఫాస్టాగ్ని వార్షిక పాస్ తీసుకున్నట్టయితే ఒక సంవత్సరం జూన్లో fastag వార్షిక పాసు ప్రకటించబడుతుంది. ఇది కార్లు, జీపులు, వ్యాన్లు వంటి వాణిజ్యేతర ప్రైవేటు వాహనాల కోసం ప్రత్యేకంగా ప్రీపెయిడ్ టోల్ ప్లాన్. 60 కిలోమీటర్ల పరిధిలో ఉన్న టోల్ ప్లాజాల గురించి చాలా కాలంగా ఉన్న ఆందోళనను పరిష్కరించడమే దీని ప్రధాన లక్ష్యం. సరసమైన లావాదేవీ ద్వారా టోల్ చెల్లింపులను సులభతరం చేయడమే దీని లక్ష్యం అని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారు తెలియజేశారు. టోల్ ప్లాజాల దగ్గర వేచి ఉండే సమయాన్ని, రద్దీని, వివాదాలను తగ్గించడం ద్వారా లక్షలాది మంది ప్రైవేటు వాహన యజమానులకు వేగవంతమైన, సున్నితమైన ప్రయాణ అనుభవాన్ని అందించడమే వార్షిక పాస్ యొక్క ముఖ్య లక్ష్యం.
యాన్యువల్ పాస్ను ఇప్పటికే ఉన్న ఫాస్టాగ్కి నేరుగా లింక్ చేసుకోవచ్చు. అయితే fastag అనేది యాక్టివ్గా ఉండాలి. మీ వాహన రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా లింక్ చేయబడి ఉండాలి. ఈ వార్షిక ప్లాన్ ఎన్హెచ్ఏఐ రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ పరిధిలోని జాతీయ రహదారులు, ఎక్స్ప్రెస్ వేలకు మాత్రమే వర్తిస్తుంది. ఉదాహరణకు ఢిల్లీ ముంబై ఎక్స్ప్రెస్ వే, ముంబై నాసిక్ ఎక్స్ప్రెస్ వే, ముంబై సూరత్, ముంబై రత్నగిరి వంటి మార్గాలు. అదేవిధంగా రాష్ట్ర రహదారులు లేదా మున్సిపల్ టోల్ రోడ్లు యాన్యువల్ పాస్ పనిచేయదు. సాధారణ ఛార్జీలు మాత్రం వర్తిస్తాయి. fastag యథావిధిగా పనిచేస్తుంది. ముంబై పూణే express way, Mumbai Nagpur express way, Atal Setu, Agra Lucknow express way, Bengaluru Mysore express way, Ahmedabad Vadodara express way వంటి కొన్ని రాష్ట్ర రహదారులు ఉన్నాయి. వీటిని రాష్ట్ర అధికారులు నడుపుతారు. ఈ దారుల్లో యాన్యువల్ పాస్ అనేది పనిచేయదు. ఈ ప్లాన్ పదే పదే ఆన్లైన్ రీఛార్జ్ను నివారిస్తుంది. ఇది రోజువారీ ప్రయాణికులకు ఉపయోగకరంగా ఉంటుంది. ఈ పాస్ బదిలీ చేయబడదు. ఒక రిజిస్ట్రేషన్ వాహనంతో లింక్ చేయబడిన ఫాస్టాగ్తో మాత్రమే పనిచేస్తుంది. ఈ fastag వార్షిక పాస్ను ఆన్లైన్లో ఎలా కొనుగోలు చేయాలో చూద్దాం. దీనిని రాజ్మార్గ్ యాత్ర యాప్ లేదా ఎన్హెచ్ఏఐ లేదా ఎంఓఆర్టిహెచ్ వెబ్సైట్కి వెళ్ళండి. దీనిలో మీ వాహన నెంబర్, fastag ఐడి వంటి వివరాలను నమోదు చేయడం ద్వారా లాగిన్ అవ్వచ్చు. అయితే దీనిలో గమనించాల్సిన విషయం ఏంటంటే, దీనికి ముందుగా fastag యాక్టివ్గా అయి ఉండాలి, సరిగ్గా ఇన్స్టాల్ చేయబడి ఉండాలి, మీ వాహనానికి లింక్ చేయబడి ఉండాలి. ఇది మాత్రం గమనించాలి. దీనికి యూపీఐ ద్వారా కానీ, డెబిట్, క్రెడిట్ కార్డు లేదా నెట్ బ్యాంకింగ్ ఉపయోగించి 3000 రూపాయలు ఆన్లైన్లో చెల్లించినట్లయితే పాస్ మీ ప్రస్తుత ఫాస్టాగ్కి జత చేయబడుతుంది. ఇది ఆగస్టు 15 నుంచి యాక్టివేషన్లో ఉంది. ఈ fastag వార్షిక పాస్ రూల్స్ అండ్ లిమిట్స్ వరకు విషయానికి వస్తే, మీ వాహనం ఎన్హెచ్ఏఐ లేదా ఎంఓఆర్టీహెచ్ కింద fastag ప్రారంభించబడిన రోజు నుంచి టోల్ ప్లాజా దాటిన ప్రతిసారి ఒక ట్రిప్ తీసివేయబడుతుంది. 200 ట్రిప్పుల పరిమితి లేదా ఒక సంవత్సరం మార్కును చేసుకున్న తర్వాత సిస్టమ్ అనేది ఆటోమేటిక్గా సాధారణ పే పర్ యూజ్ ఫాస్టాగ్కి తిరిగి మారుతుంది. దీనిలో ముఖ్యమైన విషయాలు ఏంటంటే, ఈ fastag అనేది ప్రైవేటు వాహనాలకు మాత్రమే, వాణిజ్య వాహనాలకు చెల్లదు. ఇతర వాహనాలకు బదిలీ చేయబడదు, తిరిగి చెల్లించబడదు. ఇది రిజిస్టర్ కాబడిన వాహనానికి మాత్రమే పనిచేస్తుంది. పరిమిత కవరేజ్ అర్హత కలిగిన జాతీయ రహదారులు, ఎక్స్ప్రెస్ వేలలో మాత్రమే చెల్లుతుంది. No auto renewal. గడువు ముగిసిన తర్వాత వినియోగదారులు తిరిగి దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. fastag అనేది భారతదేశంలో ఉన్న టోల్ ప్లాజాలలో ఎలక్ట్రానిక్ రూపంలో టోల్ రుసుమును చెల్లించే ఒక విధానం. దీన్ని భారత జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ అయినటువంటి ఎన్హెచ్ఏఐ నిర్వహిస్తుంది. ఈ వ్యవస్థ రేడియో ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫికేషన్ RFID టెక్నాలజీని ఉపయోగించి మీ ప్రీపెయిడ్ లేదా సేవింగ్స్ ఖాతాలో లింక్ అయిన fastag ద్వారా నేరుగా టోల్ ప్లాజాలు ఆపకుండా చెల్లింపులు చేయడానికి సహాయపడుతుంది.
మీ వాహనం యొక్క విండ్ స్క్రీన్పై fastagను అతికిస్తారు. టోల్ ప్లాజా గుండా వెళ్ళినప్పుడు RFID scanner ట్యాగును చదివి ఈ లింకు చేసిన ఖాతా నుండి టోల్ రుసుమును ఆటోమేటిక్గా వసూలు చేస్తుంది. దీంతో టోల్ ప్లాజాల వద్ద ఆగి నగదు చెల్లించాల్సిన అవసరం లేకుండా సమయం ఆదా అవుతుంది. fastagను అధీకృత ట్యాగ్ జారీ చేసేవారు లేదా భాగస్వామ్య బ్యాంకుల నుండి కొనుగోలు చేయవచ్చు. ప్రీపెయిడ్ ఖాతాకు లింక్ చేయబడే అవసరానికి బట్టి రీఛార్జ్ చేయాలి. కనీస రీఛార్జ్ మొత్తం 100 రూపాయలుగా ఉంది. NHAI ప్రకారం fastagకు పరిమితమైన చెల్లుబాటు ఉంటుంది. fastag వాడకాన్ని ప్రోత్సహించడానికి 7.5% క్యాష్ బ్యాక్ ఆఫర్లు కూడా ఇస్తున్నారు. కొన్ని టోల్ ప్లాజాల వద్ద fastag కోసం ప్రత్యేక లైన్లు కూడా ఉన్నాయి. ఇది 2021 జనవరి నుండి అన్ని వాహనాలకు fastagను తప్పనిసరి చేశారు. అయితే జాతీయ రహదారుల మీదుగా ప్రయాణించే వాణిజ్యేతర వాహనాల కోసం 3000 రూపాయల వార్షిక fastag pass కూడా అందుబాటులోకి ప్రస్తుతం వచ్చింది. ఈ పాస్ ద్వారా 200 టోల్ క్రాసింగ్ల వరకు టోల్ ఫ్రీగా ప్రయాణించవచ్చు. ఈ వార్షిక పాస్ జాతీయ రహదారులు మరియు ఎక్స్ప్రెస్ వేలపై ప్రైవేట్ కార్లు, జీపులు, వ్యాన్లకు వర్తిస్తుంది. fastagకు సంబంధించి ఏమైనా సమస్యలు ఉంటే 1033 హెల్ప్ లైన్ నెంబర్కి అయితే కాల్ చేయవచ్చు. Thank you for watching this video.